Hi friends, welcome to Bhavani styles and blogs. Shri Sai Divya Puja సుఖశాంతి సమృద్ధి మరియు కీర్తి ప్రాప్తి కొరకు చమత్కారమైన అద్భుతమైన దివ్య పూజ. ఈ దివ్య పూజ గురువారం నాడే చెయ్యాలి. ఈ దివ్య పూజ మొదలు పెట్టే ముందు ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒక్క గురువారాలు పూజ చేయుటకు సంకల్పం చేసుకోవాలి. ఈ దివ్య పూజ కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా చేయవచ్చు. ఈ దివ్య పూజ జాతి, మత, కుల, ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఈ దివ్య పూజ సంపూర్ణమైన శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయగలరు. ఈ దివ్య పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అనగా దివ్య పూజ చేసేవాళ్ళు ఫలహారం, భోజనం తిని చేయగలరు. పద్ధతి: దివ్య పూజ అత్యంత అత్యంత అద్భుతమైన చమత్కారమైన పూజ. దివ్య పూజ చేసే ముందు అరిచెయ్యంత ఒక తెల్లని రోమాలను తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచి తీసి ఎండబెట్టి తయారు చేసుకోవాలి. గురువారం నాడు తూర్పు దిశలో బాబాగారి ప్రతిమ కూర్చోబెట్టుకోవాలి. ఒక చిన్న ఆసనం తయారు చేసుకోగలాలి. ఆసనం పైన స్వచ్ఛమైన బట్టను పరిచి బాబాగారి కూర్చుండగా పెట్టగలాలి. తదనంతరం బాబాగారికి చందనం తిలకం పెట్టి శ్రద్ధ భక్తి సుగంధ పుష్పాలు మాలగా చేసి బాబాగారి మెడలో వేయగలగాలి. నేతి దీపం వెలిగించాలి. అగరబత్తి దీపం కూడా వెలిగించగలరు. బాబాగారి పూజలో శ్రీ గణేష మరియు మీ కులదేవత యొక్క దేవత మరియు ప్రతి ప్రతిమ కూర్చోబెట్టగలగాలి. దివ్య పూజ తయారు చేసుకున్న పిదప బాబాగారి ఎదుటన కూర్చొని ఆరబెట్టి ఉంచిన పసుపు రుమాలతో ఒక రూపాయి లేక రెండు రూపాయల బిళ్ళను పెట్టి మీ మనసులో కోరికని బాబాగారికి చెప్పుకుంటూ ఆ కోరిక తీర్చమని మనసారా ప్రార్థిస్తూ ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒక్క గురువారాలు ఈ దివ్య పూజ చేయడానికి మొక్కొని ముడుపు కట్టగలరు. ఆ ముడుపుని బాబాగారి శ్రీ చరణంలో ఉంచగలరు. మొక్కున్న గురువారం మొదటి గురువారం మాత్రమే ముడుపు కట్టాలి. ప్రతి గురువారం ముడుపు అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక్క గురువారం మాత్రమే ముడుపు కట్టుకొని మనము ఐదు గురువారాలు కానీ పదకొండు గురువారాలు సంకల్పన చేసుకొని చేసుకోవాలి. నేనైతే ఐదు గురువారాలు మొక్కొని ముడుపు చెల్లించాను స్వా దేవుడికి. మనము షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ ఉండిలో వేస్తే మనకి మంచిది. దివ్య పూజ చేసే ముందు మీ వద్ద కొన్ని విడిపూలను ఉంచుకోగలరు. ఈ పుస్తకంలో ముందుగా ఇచ్చిన శ్రీ సాయి స్వరూపను నమస్కారం చేసుకోగలరు. తదనంతరం శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని చ చదవగలరు. అష్టోత్తరం చేసేటప్పుడు పూలను కానీ పూల రేకులను కానీ బాబాగారి ఫోటో ప్రతిమపై వేస్తూ ఉండాలి. పిదప దివ్య పూజలో ఇవ్వబడిన ఆరు అధ్యాయాలు చదవగలగాలి మరియు శ్రీ సాయి స్మరణ చేయగలగాలి. మనము ప్రసాదంగా కిచిడి కానీ పెసరపప్పుతో చేసిన పులగం కానీ నైవేద్యం పెట్టగలరు. మొక్కున్న గురువారాలు పూర్తి అయ్యేటప్పటికీ ఆఖరి గురువారం నాడు ఈ పుస్తకంలో ఇచ్చిన రీతిలో ఉపాసన చేయగలగాలి. ఆఖరి గురువారం నాడు ముత్తైదువులను కానీ, ఆడపిల్లలను కానీ, మగవారిని కానీ, పిల్లలనైనా పెద్దలనైనా ఎంతమందినైనా మీరు పిలవగలిగితే అంతమందిని పిలిచి కిచిడీ ప్రసాదంగా ఇచ్చి ఈ పుస్తకాలను కానుకగా ఇవ్వాలి. ఐదు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై ఒకటి, మీకు ఎంత శక్తి ఉంటే అన్ని పుస్తకాలను పంచవచ్చు. ఈ దివ్య పూజ చేసేటప్పుడు ఫలహారం తినే తినకుండా చెయ్యాలని ఏమీ లేదు. ఒక్కసారి మొక్కున్న దివ్య పూజ పూర్తి చేసిన తర్వాత మనము సంకల్పం చేసుకొని మరి ఎన్నిసార్లైనా దివ్య పూజ చేయవచ్చు. నేనైతే ఇది మూడోసారి చేయడం. నేను ఆల్రెడీ రెండుసార్లు దివ్య పూజ మొక్కున్నాను. మొక్కు ఐదు వారాలు మొక్కున్నాను. ఐదు వారాలు స్వామివారికి తీర్చాను. నా కోరిక రెండో గురువారమే నాకు సంకల్పన తీరిపోయింది. మీకు ఈ పుస్తకాలు, దివ్య పూజ పుస్తకాలు ఏ ఊర్లో అయినా ఎక్కడైనా పూజా స్టోర్స్లోకి వెళ్ళి ది సాయి దివ్య పూజ పుస్తకాలు అడిగితే ఇస్తారు. మనకి ఒక పుస్తకం ఫైవ్ రూపీస్ ఉంటుంది. కానీ ఎంతో చమత్కారంగా ఉంటుంది. మనం ఒక్కసారి ఏ పూజ చేయాలన్నా మనసులో బలంగా ఎంతో సంకల్పన చేసి చేశామంటే ఆ పూజా ఫలితం మనకు దొరుకుతుంది. మనము ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ గౌరీ అమ్మ గౌరమ్మకు పూజ చేయాలి. మేమైతే గౌరమ్మకి పూజ చేసాము. అక్షింతలతో పుట్టావు అన్న సాంగ్ పాడి తర్వాత గౌరమ్మకు పువ్వులు పెట్టాము. ఇప్పుడు నూట ఎనిమిదితో మనకి పుస్తకంలో అష్టోత్తర శతనామావళి. మనకు మెయిన్గా అష్టోత్తర శతనామావళి చేస్తేనే మనకి పూజా ఫలితం వస్తుంది. నూట ఎనిమిది అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క పూలను వేయాలి. నేను బాబాకి ఎంతో ఇష్టమైన గులాబీ పూలతో చేశాను. మీ దగ్గర ఏ పూలు అవైలబుల్ ఉంటే ఆ పూలతో చేసుకోవచ్చు. కానీ ఎంతో చమత్కారంగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసి మీకు కూడా ఫలితం వచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇంకా ఐదు గురువారాలు మొక్కుకొని ఐదు గురువారాలు పూర్తి చేశాను. ఇది నాది ఐదో గురువారం ఫ్రెండ్స్. నాకు ఈసారి పోయినసారి చేసినప్పుడు రెండో గురువారం మాత్రం నెరవేరింది కోరిక. ఈసారి నెరవేరలేదు. కానీ నెరవేరలేదని అశ్రద్ధతో చేయలేదు, నేను శ్రద్ధతో చేశా. బాబా గారి మీద నాకు నమ్మకం ఉంది, ఎప్పటికైనా నా కోరిక నెరవేరుస్తారని. మీరు కూడా ఖచ్చితంగా సంకల్పన చేసుకొని పూజ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.